ఈరోజు గుంటూరు పశ్చిమ 19వ వార్డులో ప్రచారం చేసుకోవడం జరిగింది. చాలా అశేష జనవాహిని, హర్షం, ఆనందం నేను ఈరోజు పొందాను. విజయం నాదే అని చాలా ధీమం వ్యక్తం చేస్తున్నాను. అయితే ముందుగా ఈరోజు కడప జిల్లా అచ్చంపేట, రాజంపేట మండలంలో ఈరోజు నా చేనేత కార్మికుడి కుటుంబం, నా బీసీ సోదరి కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, అత్యంత సంతాపం ప్రకటిస్తున్నాను. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అరాచక ప్రభుత్వానికి, అసమర్థతకి, నిరంకుశత్వానికి దీన్ని నిదర్శనంగా మనం భావించాలి. వారి పేరు మీద ఉన్న పొలాలు వారికి లేకుండా చేశారు. వేరే వాళ్ళ పేర్ల మీద ఆ పొలాలను రిజిస్ట్రేషన్ చేశారు. వాళ్ళకి అవసరమై అమ్ముకోవాల్సి వస్తే ఈరోజు వారి పేరు మీద వారి సొంత పొలాలు లేకుండా పోయాయి. రెవెన్యూ శాఖకి వారి పూర్తి వాళ్ళ తొత్తుల్లాగా వాళ్ళు పనిచేయడం వల్ల, ఆ ప్రభుత్వానికి వాళ్ళు అలా పనులు చేయడం వల్ల ఎంతోమంది వాళ్ళ సొంత పొలాల్ని కోల్పోయి ఈరోజు ఆత్మహత్యలకి పాల్పడుతున్నారు. ఇది అరాచక ప్రభుత్వమా కాదా అని నేను ప్రజలందరినీ ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా దీన్ని మీరు ఖండించాల్సిన విషయం. దీని గురించి ఒకసారి ఆలోచించండి. బీసీ సోదరులందరూ ఎంత అన్యాయానికి గురవుతున్నారో ఒకసారి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. ఈ ప్రభుత్వం మనకొస్తే మన సొంత విషయాలు, మన సొంత ఆస్తులు కూడా మనకి మిగిల్చేలా లేరు. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని మన కూటమిని గెలిపించుకొని మనము అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, కూటమికి జై.